First ever factory outlet Mukunda Jewelers. Christmas and New Year offers, flat 10% off on VA.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అయితే సాధారణంగా ఇది చాలా వరకు మనం వింటూ ఉంటాం. ఏంటి అంటే ఏదన్నా మనకు కొంచెం ఇబ్బంది జరిగింది ఆ రోజున అంటే వెంటనే పొద్దున ఎప్పుడైతే లేసినామో దానికి లింక్ చేసి మాట్లాడతాం.
అవును. అవును.
ఎవరు మొహం చూసానో ఏంట్రా ఇవాళ లేవగానే అంతా దరిద్రం, ఈ రోజంతా ఇబ్బందే పడ్డాను, లేకపోతే ఈ రోజంతా అనుకున్న పని అవ్వలేదు, ఇలా ప్రతిదీ దాన్ని కనెక్ట్ చేసుకొని చూస్తూ ఉంటాం.
అవును. అవును.
నిజంగా మన ఆ డే అనేది జరిగే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మార్నింగ్ లేసిన తర్వాత మనం చూసిన వారి ఫేస్ను బట్టి ఎఫెక్ట్ అవుతుందా, అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ అనేది ప్రశ్న.
చాలా మంచి విషయం అడిగావు. ఎందుకంటే ఇది అందరికీ అవసరమైనటువంటి విషయమే, అతి ముఖ్యమైన విషయం కూడాను. ఎందుకంటే ఏదైనా శుభం అంటే అది అంతా కూడా అభివృద్ధి, లేదా అశుభం అంటే అన్నీ కూడా రివర్స్, అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి.
ఇంకొకటి.
అయితే ఈ టాపిక్లో ముఖ్యంగా చెప్పాలంటే మీరన్నది నిద్ర లేవగానే మనం ఎవరి ముఖం చూస్తే మంచి జరుగుతుంది, ఎవరి ముఖం చూస్తే నష్టం జరుగుతుంది. అందుకే ఏదైనా ఒక సమస్య, కష్టమో నష్టమో ప్రమాదమో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా జరిగినప్పుడు పొద్దున్న నిద్ర లేవగానే ఎవరి ముఖం చూసావురా అని ఎవరైనా సాధారణంగా అంటారు.
అంటారు అవును.
అయితే ఇదేమిట్రా అంటే మనం నిద్ర లేవగానే మన భార్య కావచ్చు, లేదంటే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోడబుట్టిన అన్నదమ్ములు కావచ్చు, లేదంటే అక్క చెల్లెలు కావచ్చు, లేదా మన పిల్లలు కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు, ఎవరైనా సరే మన ఇంట్లో నవ్వుతూ నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా సంబంధం లేదు, రంగు ప్రధానం కాదు.
రంగు ప్రాధాన్యం కాదు.
వాళ్ళ ముఖ కవలికలు ఏంటంటే నవ్వుతూ చిరునవ్వుతో పొద్దున్న లేవగానే మనం వాళ్ళని చూసాము, లేదు వాళ్ళు మనల్ని చూస్తున్నారు. అప్పుడు వాళ్ళ నవ్వు ముఖంతో ఉన్నట్టయితే అదే మెసేజ్. అంటే ఆ రోజంతా కూడా శుభం జరుగుతుంది, సంతోషం.
మీకు శుభం జరుగుతుందనా? ఓకే.
ఆ రోజంతా కూడా సంతోషమే, నవ్వుతూ ఉన్నారు కదా, అంతా కూడా హ్యాపీగానే సంతోషంగానే ప్రతి పని వాడు పూర్తి చేయగలుగుతాడు.
అవును. అవును. హ్మ్.
ఇంట్లో నుంచి బయట ఎవరెవరు ఏ ఏ పనుల మీద తిరుగుతున్నారు,
హ్మ్.
వాళ్ళు ట్రావెల్స్ కావచ్చు, లేదంటే ఇంకొక వ్యాపారం కావచ్చు, ఇంకొక వ్యాపారం, ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల్లో వాళ్ళు సక్సెస్ అవుతారు.
అవును. హ్మ్.
ఆ పనుల్లో అంతేకాకుండా మనము పొద్దున్నే లేగానే మన పనుల మీద మనం బయలుదేరి వెళ్తాం.
సక్సెస్ అవుతారు. హ్మ్.
మనము వెళ్ళి పనులన్నీ చూసుకొని క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అంటే ఎటువంటి మధ్యలో ఆటంకాలు లేకుండా, ఎవరితోనూ గొడవలు లేకుండా, ఎవరితోనూ కొట్లాటలు లేకుండా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనం అనుకున్న పని పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి రావాలి అంటే, ఇవన్నీ కూడా మనకు శుభాలు జరగాలి అంటే మనం పొద్దున్నే నిద్ర లేవగానే మనం చూసే వాళ్ళ ముఖాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. అంటే ఇంకా అంటే వాళ్ళ ఫేస్ చూస్తే మనకు ఆ డే అలా స్టార్ట్ అవుతుంది పాజిటివ్, నెగెటివ్ అన్నప్పుడు చూడకుండా ఉండడం బెటర్.
ఆ!
పోనీ చూడాలి అనంటే కొంతమంది అరిచేతులు చూసుకోమంటారు.
హ్మ్.
కొంతమంది దేవుడి ఫోటో ఎదురుగా పెట్టుకొని చూసుకోమంటారు.
అవును. వాస్తవం.
లేదు అనంటే నార్మల్‌గా మంగళసూత్రాలు ఉంటే కొంతమంది మంగళసూత్రాలు, ఆభరణం బంగారం ఉంటే బంగారం అంటే లోహం. ఇట్లా ఏదో ఒకటి చేస్తుంటారు.
అవును.
ఏది బెటర్ అంటారు? దీన్ని బట్టి కూడా డిసైడ్ అవుతుందంటారా డే?
ఆ విషయం కూడా చెప్తాను.
హ్మ్.
ఇందాక మనం అనుకున్నట్టుగా కలైన ముఖం, నవ్వుతూ ఉన్న ముఖం వాళ్ళని చూసామనుకోండి, మొట్టమొదటిగా ఫస్ట్ టైం నిద్ర లేవగానే ఆ రోజంతా మనకు అన్ని శుభాలే.
హ్మ్. అవును. అవును. ఇలా ఆ!
లేదు ముచ్చు ముఖము,
<chuckles>
బాధపడుతూ లేదా ఏడుస్తూ దిగులుగా దిగాలతో కూడుకొని ఉన్న వాళ్ళని ఉన్నారు, అట్లున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం నిద్ర లేవగానే వాళ్ళ ముఖం చూసామనుకోండి, ఆ రోజు మన జీవితం అంతా నరకమే.
హ్మ్. హ్మ్.
ఆ రోజు
ఎక్కువ ఇబ్బందులు.
అన్ని ఇబ్బందులే, ఒకటి కాదు.
హ్మ్.
బయట వ్యక్తులతో గొడవలు, మనస్పర్ధలు, కొట్లాట్లు, చికాకులు, ఊహించని సంఘటనలు.
అవును. హ్మ్.
ఊహించని సంఘటనలు అంటే మనము ప్రతిరోజు పోతున్నాం, బాగానే వస్తున్నాం. ఆ రోజు ఊహించకుండానే మనకు ప్రమాదాలు జరగడము, లేదంటే మన వల్ల వేరే వాళ్ళకి ప్రమాదాలు జరగడము, లేదంటే ఇది కాకపోతే కనీసం మనం మనకు జరగకపోయినా మనం చూడడం, అంటే ఎవరికో జరుగుతుంది, మన కళ్ళ ఎదుటే జరుగుతుంది, అది మనం చూస్తాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అది ఎదుటి వేరే వ్యక్తులు కొట్లాడుకుంటుండొచ్చు, అది చూడడం.
హ్మ్. అంతే.
లేదంటే ప్రమాదం జరిగి రక్తపాతం ఏర్పడడం, అది మన కళ్ళతో చూడడం.
హుహుహు.
ఆ రోజంతా కూడా ఇవే అధికంగా ఉంటాయన్నమాట.
ఓకే.
లేదా వాళ్ళకి జరిగితే వాళ్ళకి జరగడమే కాదు, మనకే జరిగే అవకాశం కూడా ఉంటుంది.
హుహుహు. అంటే ఇబ్బంది ఎటువైపు నుంచైనా ఉండొచ్చు. మనం చూడొచ్చు, మనం అనుభవించొచ్చు.
అనుభవించవచ్చు. ప్రత్యక్షంగా మనం చూడడం అన్నా జరుగుతుంది, లేదంటే ప్రత్యక్షంగా అనుభవించడం అనేదన్నా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
రెండూ కూడా మన కళ్ళ ఎదుట ఆ రోజు.
అవకాశం. హ్మ్.
లేదంటే సర్పాలు కనపడడము,
హుహు. అప్పుడు?
అది కూడా దోషమే.
ఆహా!
సర్పదర్శనం అంటే కష్టాలు అని అర్థం.
ఓకే.
ఇవన్నీ కూడా ఏదో ఒకటి జరుగుతాయి.
హ్మ్. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా దేవుడి ఫోటో చూడ్డము, మన చేతులు చూసుకోవడము, బంగారము.
అవును, వాస్తవం. అక్కడికి కూడా వెళ్తాం.
హ్మ్.
అయితే ఇక్కడ మీరన్నట్టుగా ఏమిటి అంటే ప్రతిరోజు మనం నిద్ర లేవగానే
హ్మ్.
సాధనలాగా ఉండాలి. సాధనలాగా అంటే రోజు అలా అలవాట్లో పొరపాటు పడి చూసేస్తుంటాం. ఏమిటి? దేవుణ్ణి చూడాలని గుర్తుండదు.
అదే.
టక్కని ఏదైనా కొన్ని సడన్గా లేచి చూడడమో, అనుకోకుండా ఎవరినో ఒకరిని చూడడమో జరుగుతూ ఉంటుంది.
అవును.
అందుకనేసి మనము నిద్ర లేవగానే గుర్తుగా మొట్టమొదటిగా ఏది ఏమైనా మనం పనుకున్నటువంటి పడక గదిలో ఒక లామినేషన్ ఫోటో పెట్టుకోవడం. దేవుడు ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనే సందేహమే లేదు. ఎందుకంటే దేవుడు ఇందుగలడు అందులేడన్న సందేహంబు లేదు అన్నట్టుగా విశ్వవ్యాప్తంగా మనం పీల్చే గాలి దేవుడే.
అవును.
మనం పీల్చే గాలి దేవుడే.
దేవుడే.
మనం మాట్లాడుతున్న శబ్దధ్వని గాలే, అది వాయుదేవుడే. కాబట్టి అంతా కూడా దైవమే. కాబట్టి మనం అది లామినేషన్ ఫోటో, విగ్రహం పెట్టుకోవడం లేదు. ఏమిటి?
విగ్రహం కాదు.
రాతి విగ్రహం అని కానీ, లేదంటే ఏదైనా లోహాలతో కూడినటువంటి విగ్రహం పెట్టుకోవడం లేదు. ఒక లామినేషన్ ఫోటో పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆ కలగా ఉంటుందన్నమాట.
అవును. అవును.
నిద్ర లేవగానే మనము ఆ ఫోటోను చూసామంటే మనం దైవాన్ని దర్శనం చేసుకుంటున్నాము. ఆ రోజంతా కూడా ఆయనే చూసుకుంటాడు. అది అమ్మవారి లక్ష్మీ ఫోటో కావచ్చు, లేదంటే ఆంజనేయ స్వామి ఫోటో కావచ్చు, లేదంటే మన విష్ణు ఫోటో కావచ్చు, ఏదైనా పర్వాలేదు.
అవును.
లేదా గణపతి ఫోటో కావచ్చు. మనం చూడడం వల్ల అది అలవాటు పడిపోతుంటాం. ప్రతిరోజు నిద్ర లేవగానే చూడాలి అని ఒక అలవాటు పడిపోతుంటాం. లేవగానే చూస్తాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ రోజంతా మనకు శుభాలే. ఆ రోజు మనకు జరగవలసిన ప్రమాదం అనేది తొలగిపోతుంది. ఆ రోజు మనం చేసే పనుల్లో పై అధికారులు మన పైన కోపం ఉన్న వీళ్ళని కొట్టాలి, తిట్టాలి, లేదంటే ఏదో ఒకటి హరాస్మెంట్ చేయాలన్నది కూడా చిన్న సమస్యతో వైదొలిగిపోతుంది. అక్కడ సేవ్ అయిపోతాం.
సేవ్.
అయితే ఈ రెండు కాకుండా ఇంకా కూడా మనం ఈరోజు దేవుణ్ణి చూసాము, లేదంటే లేదా నా భార్య ముఖం చూడడమో తల్లి ముఖమో చూసాము, అయినా ఏంటి ఇలా జరిగింది అని కూడా కొంతమంది అనుకుంటుంటారు.
అవును.
ఇది రహస్యం.
ఓకే.
ఆ వ్యక్తి దేవుణ్ణి చూశాడు, లేదంటే తల్లిని చూశాడు, ఆమె బాగానే ఉంది, చెల్లిని చూశాడు, ఆమె బాగానే ఉంది, చూసాం, కానీ ఈరోజు ఎందుకు ఇలా జరిగాయి అనుకుంటారు. ఇక్కడ ఏ వ్యక్తికైనా కూడా ఆ వ్యక్తి పర్సనల్ జాతక ప్రకారంగా మనిషికి ఘాతు వారము అనేది ఒకటి ఉంటుంది. అలాగే ఘాతు తిథి అనేది ఒకటి ఉంటుంది. అలాగే రెండు మూడోది వచ్చేసి అశుభ సమయం. ఏమిటి?
అశుభ సమయం.
అశుభ సమయం అనేది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టైం ఉంటుందన్నమాట.
ఓకే.
అశుభ సమయం అనేది ఒకటి ఉంటుంది. అలాగే ఇదే కాకుండా నక్షత్రం, అదే నైదిన తార, ఇలా తారాబలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా ఘాతు తిథి అన్నాం కదా.
అవును.
ఏకాదశి లేదా అమావాస్య లేదా చవితి.
హ్మ్.
ఒక్కొక్కరికి ఏకాదశి మంచి తిదే కదా అంటే ఆ వ్యక్తికి ఏకాదశి సరిపోదు.
ఓహ్! తిది మంచిదే.
ఆ!
నీకు సెట్ అవుతుందా? కాదా?
కాదా? అలాగే పౌర్ణమి, ఆ తిథి చాలా మంచిదే.
హ్మ్.
కానీ ఒక మనిషికి పౌర్ణమి తిథి ఘాతు తిథి.
కలిసొస్తుంది. ఆ!
అప్పుడేంటంటే ఆ రోజు ఆ ఘాతు తిథి ప్రభావం వల్ల ఏదో ఒక సమస్య ఏర్పడే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఏదో ఒక నష్టం జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే వారం ఘాతు వారం ఉంటుంది.
హ్మ్.
ఆ వారము, తిథి 2 కలిసాయంటే పెద్ద సమస్య ఏర్పడే అవకాశము ఉంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ పక్కన పెట్టేస్తే తిథి మంచిదే, వారం మంచిదే.
అవును.
అసలైంది అశుభ సమయం.
హ్మ్.
అదే బ్యాడ్ టైం. ఆ టైం బ్యాడ్ టైంలో మనము నిద్ర లేవడం, లేదంటే ఆ బ్యాడ్ టైంలో బయలుదేరడం
హ్మ్. ఓకే.
అత్యంత ప్రమాదకరం. దాన్నే ఇంగ్లీష్ వాడు గుడ్ టైం అంటాడు.
<chuckles> మంచి సమయం.
ఏది నష్టం జరిగితే బ్యాడ్ టైం అంటాడు.
అవును.
మంచి జరిగిందనుకోండి గుడ్ టైం అంటాడు.
హ్మ్.
మనం ఏమంటామంటే శుభ సమయమా? అశుభ సమయమా అంటాం.
అంటే రాహుకాలం అనొచ్చా అశుభ సమయం అంటే?
కాదు, కాదు, కాదు.
కాదు. హ్మ్.
రాహుకాలానికి సంబంధం లేదు.
ఓకే. హ్మ్.
అది వాళ్ళ వ్యక్తిగత జాతక ప్రకారంగా ఏది శుభ సమయము, ఏది అశుభ సమయం అనేది కూడా వాళ్ళు డిక్లేర్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జాతకాన్ని బట్టే నిర్ధారణ అవుతుందనమాట.
ఓకే. ఓకే.
100% అంతే కదా! ఇప్పుడు మీరున్నారు.
హ్మ్.
మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, మీ నక్షత్ర ప్రకారంగా ఏ సమయం సరిపోతుంది, ఏ సమయం సరిపోదు. మనిషికి ఒక గంట సమయమే బాగుండదనమాట. దాన్ని ఘాతు సమయం అంటారు.
డేలో. ఓకే.
మిగతా టైం అంతా మంచిదే.
Good time. హ్మ్.
దాన్ని బట్టి మనం కూడా నడుచుకోవడం ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు.
ఓకే.
ఇన్ని మంచి మంచి ముఖమే చూశాను ఈరోజు నాకు ఎందుకు ఇలా జరిగింది అని కూడా సందేహం ఉంటుంది. ఎక్కడ ఇవన్నీ లేవు అనే టాపిక్ వచ్చేస్తది.
హ్మ్.
ఎందుకంటే పొద్దున్న లేవగానే భార్య ముఖం చూసాం. భార్య అందంగానే ఉంది. మంచి కలైన ముఖమే. అయినా నాకెందుకు ఈరోజు కష్టం వచ్చింది అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అతను నిద్రలేసిన సమయమన్నా ఉండొచ్చు, లేదంటే బయలుదేరిన సమయమన్నా కావచ్చు.
ఓకే.
బ్యాడ్ టైం అనేది ఉంటుంది.
అవును.
దానివల్ల కూడా ఇబ్బంది వస్తుంది.
ఇబ్బంది జరిగుండొచ్చు. ఓకే.
అప్పుడు నా భార్య చెత్త ముఖము, దాన్ని చూడగానే ఇలా జరిగింది అని అనుకోకూడదు.
<giggles> డిసైడ్ అవుతారు యాక్చువల్లీ.
కొంతమంది అయితే భార్య పైన నిందేసేస్తారు.
హ్మ్. అవును. <clears throat>
అదే అపరాధం, తప్పు, నేరం.
హ్మ్.
ఏంటి ఎక్కడ ఎక్కడ లోపం అనేది మనం అన్ని కోణాలలో ఆలోచించాలి.
హ్మ్. ఆలోచించాలి.
ఆమె ఊరికి గుడ్డిగానే భార్య మీద పడిపోకూడదు. పొద్దున్నే నీ దరిద్రపు ముఖాన్ని చూశాను, నాకు ఈరోజు ఇలా జరిగింది అని అనేయకూడదు.
హ్మ్. ప్రతిరోజు జరగాలిగా మరి.
అదే. అది తప్పు అనమాట.
<chuckles>
అందుకనేసి మనము అనే ముందు మనం అన్ని కోణాల్లో ఆలోచించి చూడాలి.
ఆలోచించాలి.
మనుషులు నాలెడ్జ్ లేని వాళ్ళు, చెత్త మనుషులు వెంటనే ఆ!
అవును. ఏది నోటికొస్తే అది మాట్లాడేస్తారు.
మాట్లాడేస్తారు.
అవును.
భార్య పైన పడడమో, లేదంటే పిల్లల పైన పడ్డమో, తల్లిదండ్రుల పైన పడ్డమో ఇలా చేసేస్తారు.
అవును.
మంచివాడు ఎప్పుడూ అలా చేయడు.
హ్మ్.
గమనిస్తాడు, గ్రహిస్తాడు.
కరెక్ట్.
ఏమిటి? ఎక్కడ ఎక్కడ లోపం?
అనని చెప్పేసి. ఇలా మనము ఏదైనా సరే శుభ సమయము, అలాగే అశుభ సమయము అనేది ఇంపార్టెంట్‌గా చూసుకోవాలి.
అన్నీ వర్తిస్తాయి. ఒక్కదాని నుంచి మనం <chuckles> చూడకూడదు.
అన్నీ వర్తిస్తాయి. ఒక్క సైడ్ వన్ సైడే చూడకూడదు నువ్వు.
నాణానికి రెండో వైపు ఉంది.
రెండో వైపు ఉంది కాబట్టి అది కూడా చూసుకోవాలి.
<laughs> అంతే.
అలా జరిగిందే అని చెప్పేసి మనం వాళ్ళ మీద ఈళ్ళ మీద పడి ఏడవకూడదు. మనం బయలుదేరిన సమయం మంచిదా కాదా అనేది ఇంపార్టెంట్‌గా చూసుకోవాలి.
అంతే. అవును.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మనకు తెలియని రహస్యాలు ఇవే. మనకంటే నాకు కాదు, మామూలుగా సాధారణ వ్యక్తులకి.
అవును. అంటే ఉంటాయి చాలా మందిలో సందేహాలు.
అంతే కదా! దాన్నే కాలం అంటారు. దాన్నే శుభ సమయం అంటారు, అశుభ సమయం అంటారు. నువ్వు ఆ అశుభ సమయంలో బయలుదేరి భార్య మీద పడి ఏడిస్తే లాభం ఏమిటి?
అంటే సమయం గూడా శుభం, అశుభం అని ఉండదేమో. అది నీకు శుభ సమయం కాకపోవచ్చు.
ఆ! కరెక్ట్. రాహుకాలంలో అయినా కూడా నువ్వు బయలుదేరినది శుభ సమయం అవుతే ఏ ఇబ్బందులుండవు. నువ్వు బయలుదేరింది అశుభ సమయమై, రాహుకాలమో, లేకపోతే వర్జమో, యమగండమో ఇలా ఉన్నట్టయితే మనకు మండుతున్న ఆ హోమానికి ఆజ్యం పోసినట్టు.
వర్జము. ఉండొచ్చు.
ఏవి?
ఓకే.
ఇవి ఇంకా కూడా.
అవును. అవును.
మనం బయలుదేరుతున్న సమయమే అశుభ సమయం.
అవును.
దానికి తోడు రాహుకాలమో, లేకపోతే యమగండమో, లేదా దుర్ముహూర్తమో, వర్జమో యాడైందనుకోండి, అది కాస్త ఇంకా మండుతున్న హోమానికి ఆజ్యం పోసినట్టుగా పెట్రోల్ పోసి అంటించినట్టే.
మల్టిపుల్ రీజన్స్. అదే. అంతే.
అంటే ఇమ్మీడియట్‌లీ సెకండ్లలో కనురెప్ప పాటులో జరిగిపోవాల్సిందంతా కూడా జరిగిపోతూ ఉంటాయి.
బ్లాస్ట్.
ఆ తర్వాత ఆ బాధ, ఆ పెయిన్ అనేది కొన్ని రోజులు వరకు గుర్తుండిపోతుంది. అందుకనేసి ఏదైనా సరే మనము బయలుదేరేది కానీ, మనం ముందే ఒక డిసైడ్ చేసుకుంటాం అనమాట. అంటే మన జాతక ప్రకారంగా ఎప్పుడు బయలుదేరాలి, ఎప్పుడు బయలుదేరకూడదు. ఇంత అవసరమా అనే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
అదేదైనా సరే మంచైనా చెడైనా నువ్వే అది అనుభవించేది. మేము కాదుగా.
అవును. అవును. అన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి.
అవును. నువ్వు బాగుండడానికి ఇచ్చే సలహా మాత్రమే.
అవును.
నువ్వు చెడిపోవడానికి ఇచ్చే సలహా కాదు.
కరెక్టే.
దాంట్లో కూడా అనుభవం ఉన్న వాళ్ళని, తెలిసిన వాళ్ళని సలహా తీసుకుంటే అది కరెక్ట్‌గా ఉంటుంది. తెలిసి తెలియని వాళ్ళని, అరకొరక నాలెడ్జ్, హాఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, సంపూర్ణమైనటువంటి అవగాహన లేని వాళ్ళని అడిగితే అది ఇంట్లో భార్యనైనా అడగొచ్చు.
అవును. అంతే. అంతే.
తల్లిదండ్రులైనా చెప్తారు.
అవును.
అందుకనేసి ఏదైనా సరే మనం ఆచరించే విధానం, మనం నడుచుకునే విధానం, ఈ రెండు ఇంపార్టెంట్.
అవును.
దానికి ముందు తెలివి అనే జ్ఞానము అనే ఎనర్జీ కావాలి. అదే దానికోసమే దైవ దర్శనం.
అంతే.
అన్నిటికీ మార్గం ఇస్తుంది.
అవును.
ఏది? మనం నిద్ర లేవగానే భగవంతుడిని చూడడం వల్ల మనకు అనేక మార్గాల్ని చూపిస్తుంది.
చూడండి. అవును.
తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి. ప్రతిరోజు ప్రతినిత్యం దినచర్యలు, నిత్య కృత్య కార్యక్రమాలనన్నిటినీ కూడా వాడు ఒక యోధుడులాగా, అంటే యుద్ధం అనుకోండి, ప్రతిరోజు జీవితం అనేది ఒక యుద్ధం.
అంతే.
ప్రతిరోజు జయించుకుంటూనే ఉంటాడు, ప్రతిరోజు జయిస్తూనే ఉంటాడు.
జయిస్తారు,
వాడిని ఒక మాటలో చెప్పాలంటే వీరుడు అని చెప్పచ్చు. వీరుడు అంటే ఏదో ఒకరిని కొట్టినంత మాత్రం కాదు, అన్నిటినీ పెట్టుకొని అన్నిటినీ జయించినప్పుడే వాడు వీరుడు.
అన్ని కోణాలు దృష్టిలో పెట్టుకొని అంతే.
ఏదో నాకు శక్తి ఉంది, నేను వాడిని కొట్టగలనంటే అది వీరుడు కాదు, అది అందరూ చేసే పనులే. <laughs>
అంతే. అంటే ఎక్కడ బుర్ర వాడాలి, ఎక్కడ బలాన్ని ప్రదర్శించాలి,
ప్రదర్శించాలి, ఎక్కడ ప్రదర్శించకూడదు అనేది కూడా మనము ఇవన్నీ చేసిన వాడే వీరుడు, విజయుడు.
చూసుకోవాలి. అంతే.
ఎవరు?
విజయుడు.
విజయుడు.
అద్భుతం అండి, చక్కటి వివరణ, ధన్యవాదాలు.
సర్వేజన సుఖినో భవంతు.